హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. కర్పురంబు తెలుపు, కామధేనువు తెలుపు, చుక్క తెలుపు, హంసరెక్క తెలుపు. కర్పురంబు తెలుపు, కామధేనువు తెలుపు, చుక్క తెలుపు, హంసరెక్క తెలుపు. అందమైన సాయి మందహాసము తెలుపు, అందమైన సాయి మందహాసము తెలుపు. ఉన్న మాట తెలుపుచున్న మాట, సత్యమైన మాట సాయి బాట. ఉన్న మాట తెలుపుచున్న మాట, సత్యమైన మాట సాయి బాట.
భావము: తెలుపు దైవత్వానికి సంకేతం. తెలుపు సత్వగుణం. తెలుపు ప్రకాశం. సత్వాత్ సంజాయతే జ్ఞానం అని జగద్గురువు గీతలో చెప్పారు. ఆ సత్వగుణంతోనే వివేక వైరాగ్యాలు అనే రెక్కలతో మనలో తిరుగుతున్న హంసని పట్టుకొని, హృదయాకాశంలో ప్రకాశిస్తున్న చుక్కను పట్టుకొని, అంతర్యాగం అనే కామధేనువులో తనలో వాసనలను సమిధలుగా సమర్పించి, కర్పూరంలాగా ఆ పరమాత్మ ప్రకాశంలో కలిసిపోయి సచ్చిదానంద స్వరూపమైన నన్ను చేరండి అని స్వామి సూచిస్తున్నారు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.